హలో ఫ్రెండ్స్, అందరూ 9 to 5 jobs చాలా రిస్కీ అని కరోనా టైంలో రియలైజ్ అయ్యారు. జాబ్స్పై ఆధారపడ్డ వాళ్ళు ఏకైక ఆదాయంగా ఉన్న జాబ్స్ సడన్గా మాయం కావడంతో జాబ్స్ ఉన్నా ఆఫీస్కి వెళ్ళలేని పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో business వైపు చూడటం జరిగింది. ప్రీ కరోనా, పోస్ట్ కరోనా అనే రెండు సిచ్యువేషన్స్ని మనం అనలైజ్ చేస్తే, pre corona was a job oriented society. Post corona now the city has transformed into a business oriented society. అయితే ఈ 2 years time frame చాలామందిని business వైపు చూసేటట్టు చేసింది. ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ జాబ్ చేసుకుంటూ ఫ్యామిలీని నెట్టుకొచ్చే అదొక వే ఆఫ్ లివింగ్ లైఫ్ నుంచి ఇంట్లో ఉన్న వాళ్ళు ఏదో రకంగా తోడ్పడాలి, ఒక ఆదాయం నుంచి ఫ్యామిలీ సస్టైన్ కాదు, ఫ్యామిలీ సస్టైన్ కావాలంటే ఉన్న వాళ్ళంతా తమ వంతు సహాయం చేయాలి అని ఒక పాజిటివ్ యాటిట్యూడ్ సొసైటీలో డెవలప్ అయింది. కానీ మనం అబ్జర్వ్ చేయవలసిన పాయింట్ ఏమంటే, మనలాంటి జాబ్ ఓరియంటెడ్ సొసైటీ నుంచి business ఓరియంటెడ్ సొసైటీగా మన హైదరాబాద్లో ప్రజలు లేదా మన స్టేట్లో ప్రజలు మారగలిగారా? ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. చాలామందికి business చేయడం ఇష్టమే, కానీ business కష్టము అని కూడా తెలుసు. business ఇష్టమే, business కష్టమని కూడా తెలుసు.
business పెట్టుబడి లేకుండా కొనసాగదు అని వాళ్లకు స్పష్టం. అయినా సడన్గా 2 ఇయర్స్లో ఒక సొసైటీ జాబ్ ఓరియంటెడ్ సొసైటీ నుంచి business ఓరియంటెడ్ సొసైటీ వైపు చూడగానే సరిపోతుందా? ప్రాక్టికల్ ఇప్పుడు హైదరాబాద్ లాంటి మహానగరంలో business పరిస్థితి ఎలా ఉంది, బిజినెస్ల పరిస్థితి ఎలా ఉంది? మనం గుజరాత్, రాజస్థాన్ లాంటి business ఓరియంటెడ్ పీపుల్ ఉండే రాష్ట్రాలను చూస్తే వాళ్ళు బిజినెస్లో సక్సెస్ ఎందుకు అయ్యారంటే the root of that society is in manufacturing. అంటే ఉత్పత్తులు తయారు చేసే దాంట్లో ఫస్ట్ వాళ్ళు ఎంటర్ అయ్యారు. ఆ ఉత్పత్తులను అమ్మడానికి ఆ స్టేట్ మెంబర్సే, సొసైటీ మెంబర్సే వివిధ రాష్ట్రాల్లో వ్యాపించి అక్కడ తయారైన వస్తువులను మార్కెటింగ్ చేయడానికి ఇతర రాష్ట్రాలకు పోయి సెటిల్ కావడం జరిగింది. ఇలాంటి టెక్నిక్ మోస్ట్ సక్సెస్ఫుల్ టెక్నిక్. ఎందుకంటే ఉత్పత్తిపై మీకు కంట్రోల్ ఉంది. వివిధ రాష్ట్రాల్లో ఉండి ఆ ఉత్పత్తులను మార్కెటింగ్ చేయవలసిన ఔచిత్యం వీళ్ళకి ఏర్పడింది. అదే కాకుండా business నైపుణ్యాలు, ఓపిక, కసి, అంటే వెనుకాడొద్దు అనే ఒక attitude, cost control, self control, ఇవన్నీ ఒక సొసైటీలో ఇమడకుండా ఒక సొసైటీలో business వాళ్ళ నరాల్లో ఉండడం కష్టం. అయితే ఒక business మ్యాన్ కావాలంటే ఇన్ని రకాల self control plus business tone మన యాటిట్యూడ్లో ఉండాలి. అన్ఫార్చునేట్లీ ఈ ఏ ట్రేడ్స్ మన సొసైటీలో లేకుండానే పోస్ట్ కరోనా ఒక 4 ఇయర్స్లో, 3-4 ఇయర్స్లో మన జాబ్ ఓరియంటెడ్ సొసైటీ కాస్త business ఓరియంటెడ్ సొసైటీగా ర్యాపిడ్గా మారిపోయింది.
చాలామందిని హైదరాబాద్ చూస్తే బా హైదరాబాదు బిజినెస్తో కిటకిటలాడుతుంది అంటారు. ప్రాక్టికలీ business స్టడీ చేస్తే అవుట్ ఆఫ్ 100 బిజినెసెస్ ఒక సెక్టర్లో మనం కంపేర్ చేసుకుంటే 100 బిజినెస్లో ఒక 6 to 8 business 3 to 6 years survive అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Out of 100 only 6 to 8 businesses 3 to 6 years survival ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మిగతా 92%, 90% బిజినెస్లో ప్రాఫిట్స్ లేకుండా ఏదో రకంగా హుక్కర్ క్రుక్ కాలం వెళ్ళదీస్తున్నాయి తప్ప business చేయలేకపోతున్నాయి. ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఇలా అన్సక్సెస్ఫుల్ business చేయడంలో ఆంతర్యమేముంది? బిజీగా ఉండాలి కదా అని business చేయాలన్నా? అసలు business చేయడానికి మన జీన్స్ ఒప్పుకుంటుందా? ఏండ్లుగా చాకరీ చేసేవాళ్ళు సడన్గా తమ కాళ్లపై తాము నిలబడి ఏ రకమైన బిజినెస్లు చేస్తున్నారు? ఇలాంటి ఫ్యాక్టర్స్ నేను తరచుగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. మన తెలంగాణలో, నేను ఆంధ్ర గురించి మాట్లాడను, తెలంగాణలో అది హైదరాబాద్లో అందరికీ ఈజీగా ఉండే, అంటే మార్కెటింగ్ చేయవలసిన అవసరం లేని business స్టార్ట్ చేయటంలో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మొదటి స్థానంలో ఉంటారు. అంటే ఏదైనా ఒక సక్సెస్ఫుల్ business మోడల్ చూసి ఆ business మోడల్ని అనుసరించి పెట్టుబడులు పెట్టి ఆ బిజినెస్లో ఎంటర్ అవుతారు. ఇది హైదరాబాద్లో ఉన్న తెలుగు ప్రజలు, తెలంగాణ ప్రజలు చేసే మొదటి మిస్టేక్. ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ని చూసి మీరు ఒక business సెటప్ చేస్తే మీరు business చూస్తున్నారు కానీ సక్సెస్ ఎలా వచ్చింది అనేది టోటలీ పక్కకు పెట్టేస్తున్నారు. మీ ప్రకారం సక్సెస్ పెట్టుబడుల వల్ల వస్తుంది అనే ఒక భ్రాంతి మీ బ్రెయిన్లో ఉండిపోయింది.
ఆ business పెడతారు, 6 నెలల సంవత్సరం తర్వాత లీజ్ అమౌంట్స్ రెంట్ కట్టలేక ఆ business క్లోజ్ అవుతుంది. ఇక్కడ లాభపడేది ఆ రెంటల్ బిల్డింగ్ వాడు లేదా ఆ షటర్ ఉన్నవాడు, ఆ మడిగి ఉన్నవాడు మాత్రమే. మళ్ళీ టూలెట్ బోర్డు పడుతుంది, మళ్ళీ ఇంకోడు ఎంటర్ అవుతాడు. అంటే ఈ తంతు హైదరాబాదులో కామన్. మనం బేగం బజార్ లాంటి ప్రాంతాల్లో ఒక 40, 50, 60, 70, 100, 200, 150, 200 ఏండ్ల క్రితం షాప్ కూడా చూడవచ్చు. కానీ మనం కొత్త హైదరాబాదులో ఒక షాపు 6 నెలలు, సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు క్లోజ్ అయిపోతుంది. మరి ఆ బేగం బజార్లో ఉన్న business మ్యాన్కి, ఈ న్యూ సిటీలో ఉన్న న్యూ ఏజ్ business మ్యాన్కి ఏ రకమైన వ్యత్యాసాలు ఉన్నాయి? మన తెలంగాణ వాళ్ళు బిజినెస్లో ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? అసలు సొసైటీని స్టడీ చేసి business స్టార్ట్ చేస్తే business తప్పకుండా సక్సెస్ఫుల్ అవుతుంది. కానీ సొసైటీని స్టడీ చేసే ఓపిక లేక, తమకు తమ సామర్థ్యం వాళ్లకు తెలియక, మనం కష్టపడితే సరిపోతుందా, తెలివితేటలు కూడా ఉండాలా అనే ఒక బేరీజు వేసుకోకుండా బిజినెస్లో ఎంటర్ అయితే దాని పర్యవసానాలు ఇప్పుడు హైదరాబాద్ లాంటి మహానగరం అనుభవిస్తుంది. మనోళ్లకు ఏదైనా కూర్చున్నక్కడ కౌంటర్లో కూర్చుంటే business అయిపోవాలి. మార్కెటింగ్కి ఎనర్జీ యూజ్ చేయొద్దు, కస్టమర్స్తోని వినయంగా మాట్లాడే అవసరం ఉండొద్దు, ప్రోడక్ట్ పెట్టగానే జనాలు తండోపతండాలుగా వచ్చి అవి తీసుకుపోవాలి. ఇది వీళ్ళ థీమ్. మన సొసైటీలో ఇప్పుడు తెలంగాణ ఎస్పెషల్లీ హైదరాబాద్లో అబ్జర్వ్ చేస్తే అందరూ మెచ్చేది, అందరూ ఇష్టపడే business ఒక కిరాణా కొట్టు. అందరూ ఈ కిరాణా కొట్టుని ఎందుకు కోరుకుంటారు? అందరూ ఇది ఎందుకు ఓపెన్ చేస్తారు? ఈ కిరాణా కొట్టులో ఉండే ఏకైక అట్రాక్టివ్ పాయింట్ షెల్ఫ్లో వస్తువులు పెట్టి కస్టమర్ కోసం ఎదురు చూడటం. దీంట్లో స్పెషల్గా మార్కెటింగ్ చేసే అవసరం లేదు.
దీంట్లో ప్యాక్డ్ వస్తువులను లేదా పావు కిలో, అర్ధ కిలో, కిలో వస్తువులను, 100 గ్రామ్ వస్తువులను ప్యాక్ చేసి ఇవ్వటం. కస్టమర్ తనంతకు తాను షాపుకి వచ్చి అడిగితే వాడికి ఇవ్వటం. దీనిలాంటి సునాయాసమైన సునాయాసమైన బిజినెస్లు ఇక మన వాళ్ళకి కనిపించవు. కాబట్టి ఒక గల్లీలో ఒక 10-12 కిరాణా షాపులు ఉంటాయి. ప్రతి ఒక్కటి కిరాణా business. వీళ్ళకి ఇంత ఇంగితం జ్ఞానం ఉండదు. ఒక గల్లీలో ఒక 10 కిరాణా షాపులు ఉంటే ఒక 100, 120 లేదా 200 ఇండ్లు ఉంటాయి. నెలకు ఒక 10 ఇండ్లు ఒక కిరాణా షాప్ని పట్టుకుంటే అసలు వాళ్ళకి కిరాయి అన్నా వెళ్తుందా? అంటే నీకు ఈజీ కనుక ఆ బిజినెస్లు తీసుకుని ఓపెన్ చేసేస్తే ఆటోమేటిక్గా నడుస్తాయా? మీకు పక్కవాడి బిజినెస్కి వైవిధ్యం ఏమి అంటే ఇంత కూడా అబ్జర్వ్ చేయరు. వాడు రెడ్ లేబుల్, నీవు రెడ్ లేబుల్ 10 రూపాయలు, వాడు రూపాయి చాక్లెట్, నీవు రూపాయి చాక్లెట్, వాడు 42 రూపాయల కిలో షుగరు, నీవు 42 రూపాయల కిలో షుగర్, వాడు కందిపప్పు 130, నీవు 130, రైసు 60 రూపాయలు, వాడు 60, సేమ్ బ్రాండ్. మరి ఒక కస్టమర్ నీ షాపుకు ఎందుకు రావాలి అనే ఒక రీజన్ లేకుండా నీవు గల్లీలో ఒక 10 కిరాణా షాపులు అందరూ తెరిచి అమ్మనో అక్కనో తమ్ముడో కొడుకో నీవో ఏదో ఒక టైంలో చైర్లో పోయి కూర్చుంటే business అవుతుంది అని 100కి 98% మంది ఇదే యాటిట్యూడ్తో కిరాణా షాపులు ఓపెన్ చేస్తారు. ఇప్పుడు మీరు టోటల్ హైదరాబాదులో షాపుల సంఖ్య చూస్తే మనకు సుమారు 92% నుంచి 90% గ్రాసరీస్ రిలేటెడ్ అవుట్లెట్సే ఉంటాయి. ఎందుకున్నా ఇలా అంటే అందరికీ కావాల్సింది ఫుడ్డే కదా అంటారు. అందరికీ కావాల్సింది ఫుడ్డే, కానీ అందరూ ఆ ఫుడ్డే అమ్మితే లాభం ఎట్లొస్తుంది? రాదు కదా. అంటే ప్రతి ఒక్కరూ ఈజీగా ఉండి షెల్ఫ్లో పెట్టుకొని ఆ షెల్ఫ్లో నుంచి ఆ ప్రోడక్ట్ తీస్తే మార్జిన్ వచ్చే business ఎంచుకుంటారు. అలా హైదరాబాదులో లక్షలాది కిరాణా స్టోర్స్ ఓపెన్ అయ్యి ఈ మల్టీనేషనల్ కంపెనీలకు లాభము, ప్రజలు లాభపడుతున్నారు. కానీ ఈ కిరాణా షాపులు తీవ్రంగా నష్టపోతున్నాయి.
ఒక 20-30 ఏళ్ల క్రితం కిరాణా షాపులకు కూడా మనుగడ ఈజీగా ఉండేది, లాయల్ కస్టమర్స్ ఉండేవారు. కానీ డీమార్ట్, మోరు ఇటువంటివి వచ్చిన తర్వాత, ఆన్లైన్ షాపింగ్ తర్వాత వీళ్ళ ధరకు ఆ ఆన్లైన్ ధరకు నక్కకు నాగలోకానికి ఉన్న డిఫరెన్స్ వచ్చేసి అందరూ ఆన్లైన్ వైపు పోయి ఉన్న కిరాణా కొట్లు కూడా నడవడం, అంటే పాత కిరాణా కొట్లు కూడా ఈ దెబ్బకు మూతపడటం జరుగుతుంది. అంటే వీళ్ళు total miscalculation, easiest business, లో మార్జిన్ ఉన్న ఆ గల్లీ వాళ్ళు చచ్చినట్టు నా దగ్గరనే కొంటారు అనే ఒక పిచ్చి యాటిట్యూడ్తోని అందరూ కిరాణా షాపులు ఓపెన్ చేయటం. కిరాణా కాదు, మహిళలు ఏమైనా చేయాలి అంటే ఈ టైలరింగ్ business. దీంట్లో ఒక tailor షాప్ నడవాలి, ఒక లేడీస్ tailor షాప్ నడవాలి అంటే బ్లౌజ్లో నైపుణ్యత ఉండాలి. కొత్తగా నేర్చుకున్న బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్న వాడు కూడా, ఆమె కూడా 150, 200కు బ్లౌజ్ కుడుతుంది. లైనింగ్ ఉన్న బ్లౌజు 250, 300 తీసుకుంటుంది. కొద్ది కటోరీ పిటోరీ కొద్ది డిజైన్ ఉన్న బ్లౌజ్ అయితే 500 తీసుకుంటుంది. అంటే ఒక 10 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆమె కూడా 150, 200, కొత్తగా బ్లౌజ్ కుట్టిన ఆమె కూడా 150, 200, ఇంట్లో మిషన్ పెట్టుకొని కుట్టేటామె కూడా 150, 200, సెంటర్లో షాప్ తీసుకొని బ్లౌజ్ కుట్టే ఆమె కూడా 150, 200. అంటే నీ బిజినెస్లో కూడా వైవిధ్యం లేకుండా పోతుంది. బ్లౌజ్ కుట్టాలంటే నైపుణ్యత కావాలి. నైపుణ్యం లేని వాళ్ళు కూడా ధైర్యంగా 200 తీసుకుంటున్నారు. నైపుణ్యం ఉన్న ఆమె కూడా కాంపిటీషన్ తట్టుకోలేక 200 తీసుకుంటుంది. దానివల్ల ఈ లేడీస్ టైలరింగ్ business, ఈ లేడీస్ ఫ్యాన్సీ business అంటే ఈ టిక్లీలు, గాజులు, ఈ బ్లౌజ్ మెటీరియల్, చీరలు, ఇంట్లో కూర్చొని చీరలు అమ్మటం, అంటే అందరూ సేమ్ టు సేమ్ business పెట్టుకొని అమ్మే business, లేదా బ్లౌజ్ డిమాండ్ ఎక్కువ ఉందని అరాకొరాగా 1 మంత్ కోర్స్ చేసి బ్లౌజ్ కుట్టే బొటీక్లు, ఎక్కడ చూసినా బొటీక్లే, మ్యాచింగ్ సెంటర్లే, ఈ లేడీస్ షాప్లే, ఫ్యాన్సీ షాప్లే. ప్రతి ఒక్కరికి ఈజీగా దొరికేవి ఈ రెండు ముఖ్యమైన business.
అంటే ఇవి ఎలా నడుస్తాయి? నా పక్కకే ఇంకో ఆమె ఇంట్లో కూర్చొని కుడుతుంది కదా, మరి ఆమె ఖర్చులు తక్కువ ఉన్నాయి కదా, నాకు ఎక్కువ ఉన్నాయి కదా, మరి నా నైపుణ్యం పెంచుకోవాలి, ఆమె కన్నా నేను డిఫరెంట్గా ఉండాలని ఏ సోయి లేకుండా అందరూ ఇలాంటి బిజినెస్లే స్టార్ట్ చేయటం వల్ల ఎవరి business సరిగా నడవకుండా ఒక్కొక్క మడిగి 6 నెలలు 2 ఏండ్లకు 3 ఏండ్లకు క్లోజ్ అవుతూ ఒక మిషన్పై పెట్టుబడి అంటే 4,500 నుంచి 6,000. అది తక్కువ పెట్టుబడితో ఒక business స్టార్ట్ చేసినప్పుడు నీవు బ్లౌజు 120 కూడా కొట్టచ్చు, కానీ చచ్చినట్టు 150 200 పెట్టకుంటే వాళ్లకు నిద్ర పట్టదు. ఇంట్లో కుట్టేటామె కూడా 200 బ్లౌజ్కి తీసుకుంటుంది, షాప్ పెట్టిన ఆమె కూడా 200 తీసుకుంటుంది. మళ్ళీ ఆమెకు మడిగి ఛార్జెస్ అన్నీ పడి ఆమె 200 కొట్టినప్పుడు నువ్వు ఇంట్లో 120 కొట్టచ్చు కదా, అంటే 100కి ఏమొస్తుంది అంటే. ఇలాంటి భాష వల్లనే తెలంగాణ వాళ్ళు అడుక్క తినే స్టేజ్కి వచ్చేసారు. ఏమొస్తుందట 100 రూపాయలు అంటే? వీళ్ళు ఒక బ్లౌజ్ కొడితే వీళ్ళకు నార్మల్ బ్లౌజ్కి 400 ఇవ్వాలి. అక్కడ అవసరం ఉన్న వాళ్ళు 80 రూపాయలు 120 రూపాయలు కూడా కొట్టేటోళ్ళు ఉన్నారు. అంటే మార్కెట్ స్టడీ చేయకుండా వాళ్ళకున్న టాలెంటే పెద్ద టాలెంట్ అనుకొని బిజినెస్లు ఓపెన్ చేస్తే ఆ బిజినెస్లు కొన్ని రోజులకే పిండం పెట్టే స్టేజ్కి వచ్చేస్తుంది. అయితే ఇది సరే, మరి అందరూ తిని బండారాలు అవి పెడతారు కదా, ఈ చాలామంది బిర్యానీ business ఎందుకు పెడుతారు? నేను అబ్జర్వ్ చేసిన అసలు ఈ బిర్యానీ ఎందుకు చేస్తారు? లేదా టిఫిన్ సెంటర్లో కష్టం ఎక్కువ, ఆదాయం ఎక్కువ కానీ కష్టం ఎక్కువ. అందుకోసం ఏం చేస్తారంటే ఈ బిర్యానీ అనేది చాలా ఈజీ. ఒక ఫార్ములా ప్రకారం బిర్యానీ పెట్టి దాన్ని దమ్ము కొడితే దాంట్లో ఇన్ని నాన్ వెజ్ ముక్కలు వేస్తే ఏ రకమైన రైస్ తిన్నా అది బిర్యానీ కిందనే లెక్క. సో మీరు అబ్జర్వ్ చేస్తే చాలామంది బిర్యానీ పాయింట్లు, ఈ బిర్యానీ ఆ బిర్యానీ చికెన్ బిర్యానీ అంటే బిర్యానీలోనే వైవిధ్యం. ఇప్పుడు ఎట్లా తయారైందంటే వెజిటేరియన్ బిర్యానీకి డిమాండ్ తక్కువ, నాన్ వెజ్ బిర్యానీకి డిమాండ్ ఎక్కువ. దానివల్ల నాన్ వెజ్ బిర్యానీ కూడా విపరీతమైన క్రేజ్ ఏర్పడి డిమాండ్ ఏర్పడి వేలాది మంది బిర్యానీ బిజినెస్లో ఎంటర్ అయ్యి ఇప్పుడు 120 రూపాయలకు 150 రూపాయలకు ఫుల్ ప్లేట్ బిర్యానీ ఇచ్చే స్టేజ్ వచ్చేసింది. అంటే ఇక్కడ కూడా విపరీతమైన కాంపిటీషన్, అందరూ ఆ బిర్యానీ చేయటం, అందరూ అదే ఫార్ములా యూజ్ చేయటం.
వేలాది బిర్యానీ పాయింట్లు వెలగడం, వేలాది టిఫిన్ సెంటర్లు వచ్చేయడం. ఒక దోశ, మసాలా దోశ 4 రూపాయల లోపల తయారవుతుంది, 4, 4.5 లోపల తయారవుతుంది. ఇప్పుడు ఇన్ఫ్లేషన్ ఉన్నా ప్రతి ఒక్కడు ఆ దోశ 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలకు అమ్ముతుండ్రు. ఒక 4-5 రూపాయలు, ఒక 6 రూపాయలు మ్యాక్సిమం తయారయ్యే దోశను మీరు 20 రూపాయలకి ఎందుకు అమ్ముతలేరు అంటే, పక్కోడు వాడు 30 పెడితే వీడు 30 పెట్టాలి, వాడు 40 చేస్తే వీడు 40 చేశారు. గుర్రానికి గాడిదకు తేడా ఉందా లేదా అనేది చూసేది లేదు. నేను గాడిదనైనా ఎక్కువ మోస్తాను కనుక గుర్రాన్ని రేటే పెడతా అంటాడు. అది కరెక్ట్ కాదు. అంటే ఇలాంటి సింపుల్ పాయింట్స్ కూడా తెలుసుకోలేని సన్నాసులు. పోస్ట్ కరోనా ప్రతి ఒక్కడు ఏదో ఒక business చేయాలి. ఇప్పుడు రైస్ డీలర్షిప్ అందరికన్నా ఇప్పుడు బెస్ట్ business అదే అయింది. రైస్ డీలర్షిప్ ఒక 20 బ్యాగులు పెట్టుకునేది నెలకు 10,000 అద్దె కట్టి 20 బ్యాగుల రైస్. ఆ 20 బ్యాగుల రైస్ అమ్మితే ఆ 10,000 రెంట్ ఎట్లా వెళ్తుందో దేవునికే ఎరక. కూర్చొని ఉండాలి, ఎలక్ట్రానిక్ స్కేల్ పెట్టుకొని కూర్చొని ఉండాలి, బ్యాగు లెక్క చెప్పాలి, తీసుకుపోతే తీసుకుపోతాడు, లేకపోతే లేదు. 10 బ్యాగులు అమ్మినా 20 బ్యాగులు అమ్మినా వచ్చే ఆదాయం ఎంత? 30,000, 25, 30,000. నీ మడిగి రెంటే 10,000, ఇంకా నీవు తింటవేమి, నీవు రెంట్కి ఇస్తావేమి? అంటే చాలామంది పెండ్లు అయితలేదని, ఊరికే కూర్చుంటే ఏం చేయాలని, బ్యాంకులో డబ్బులు మురుగుతున్నాయని ఈ ప్రముఖమైన ఈ 3 బిజినెస్లు తీసి సర్వనాశనం అవుతున్నారు. ఈ మడిగీలకు కూడా 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి టులెట్ బోర్డు పెట్టాల్సి వస్తుంది. చాలామంది ఆ మడిగీలకు ఈ మడిగిలో business ఓపెన్ చేస్తే నడుస్తలేదని ఒక బ్యాడ్ ఇమేజ్ కూడా క్రియేట్ అవుతుంది. దానివల్ల ఆ పర్టికులర్ షటర్లో ఎవడు business చేయడానికి ముందుకు వస్తలేడు, లేదా తక్కువలో అడుగుతున్నారు. ఒక 2-3 సంవత్సరాల్లో 3 బిజినెస్లు చేంజ్ అయితే ఈ మడిగిలో business తీస్తే నడవదు అనే ఒక అక్కడంతా పాకిపోతుంది. అంటే ఒక రియల్ ఎస్టేట్ని కూడా దెబ్బ కొట్టే స్థాయిలో వీళ్ళంతా బిజినెస్లు చేస్తున్నారు. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఒకటే, పెట్టుబడులు ఉన్నాయి కదా అని ఏదో ఒకటి చేయాలని, అందరూ చేసి సక్సెస్ఫుల్ అవుతున్నారని అందరూ చేసే బిజినెస్ను మీరు చేస్తే మార్జిన్స్ సన్నబడి రెంట్లు విపరీతంగా పెరిగి మీ ఆదాయం పక్కన పెడితే అంటే మీరు ఇన్వెస్ట్ చేసిన దానికన్నా తక్కువ ఆదాయం వచ్చి ఉన్న ప్రోడక్ట్స్ డిస్కౌంట్లో అమ్ముకుని షాపు క్లోజ్ చేసే దుస్థితి మన హైదరాబాదులో 80% బిజినెస్కి ఉన్నది ఇప్పుడు.
అంటే ప్రతి ఒక్కడు తెలిసిన business చేయాలి. అసలు సొసైటీలో నీకు తెలిసిన బిజినెస్కి డిమాండ్ ఉందా లేదా అని కూడా స్టడీ చేయకుండా అందరికీ తోచింది, అందరికీ తెలిసింది, అందరూ చెయ్యగలిగిన బిజినెస్లే చేస్తే ఆ business అనే పదానికి వాల్యూ పోయి ప్రతి ఒక్కడు business మ్యాన్ అయ్యి నవ్వుల పాలయ్యే స్టేజ్కు బిజినెస్లు వస్తున్నాయి. దానికి ముఖ్య కారణం తెలంగాణ వాసులు స్టార్ట్ చేసే బిజినెస్లు. ఆంధ్ర business మ్యాన్కి తెలంగాణ business మ్యాన్కి నక్కకు నాగలోకానికి ఉన్న డిఫరెన్స్ ఉంటుంది. మార్వాడి business మ్యాన్కి మన business వాళ్ళకు కూడా అంతే తేడా ఉంటుంది. కాబట్టి మనము సోమరిపోతులు అని మనం గుర్తించాలి. తెలంగాణ వాళ్ళు మనము సోమరిపోతులు. మరి ఫస్ట్ సోమరితనం తీసేయాలి. నెక్స్ట్ ఇన్నోవేషన్ కావాలి, కష్టపడే తత్వం కావాలి. పెట్టుబడులు మన దగ్గర చాలా తక్కువ ఉంటాయి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ సేవలు అందించే business తీస్తే కానీ ఈ తెలంగాణ వాళ్ళు తీసే బిజినెస్లు సక్సెస్ఫుల్ కావు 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 అని తెలియజేసుకుంటూ, మీరు ఇలాంటి ప్రయత్నాలు చేసే బదులు సంవత్సరానికి 7% వచ్చే ఎఫ్డీలో మీ డబ్బులు ఇన్వెస్ట్ చేసి అనవసరంగా ఈ రెంట్లు లీజులు కట్టకుండా ఈ మల్టీనేషనల్ కంపెనీలకు, ఈ సబ్ కంపెనీలకు, ఈ పేస్ట్ కంపెనీలకు ఉచితంగా మార్కెటింగ్ చేసే ఒక యంత్రంగా మారకుండా కొద్దిగా బుర్ర పెట్టి సోమరితనాన్ని వీడి నైపుణ్యము, మీ నైపుణ్యంతో పాటు సొసైటీలో ఉన్న ఆకలి డిమాండ్ను గుర్తించి మీ బిజినెస్లు తీస్తే అవి ఓ కొద్దో గొప్ప 3-5 ఏళ్ళు నడుస్తాయి. లేదు ఈజీగా ఉండే business, ఎక్కువ మార్జిన్ ఉన్న business అంటే ఈ గార్మెంట్ రెడీమేడ్ లాగా ఒక షర్ట్ అమ్మితే 400 వస్తాయని 400 షర్ట్లు పెట్టుకుంటే దాంట్లో నెలకు అమ్ముడు పోయే షర్ట్లు 10, మిగతా 390 షర్ట్ల పై వడ్డీ ప్లస్ రెంట్ పై వచ్చే భారము నీ టోటల్ బిజినెస్ని మటాష్ చేసి నిన్ను ఎక్కడ కాకుండా చేస్తుంది. కాబట్టి మీకు సామర్థ్యం ఉంటే మాత్రమే బిజినెస్లోకి దిగండి. దిగాలని దిగకండి, చూశానని దిగకండి, వస్తుంది డబ్బులు వస్తున్నాయని దిగకండి, తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభమని దిగకండి, నేను ఈ నైపుణ్యం మొన్ననే నేర్చుకున్నా అని దిగకండి. ప్రతి నైపుణ్యానికి కూడా కొన్ని ఏండ్ల శ్రమ తర్వాత దాంట్లో ఒక అంటే దాంట్లో పట్టు వస్తుంది. ఆ పట్టు వచ్చిన తర్వాతే మీకు రేట్ వస్తుందని ఈ ఇంగిత జ్ఞానం లేకుండా మీరు బిజినెస్లు ఎన్ని తీసినా ఎన్నిసార్లు చేసినా బూడిదలో వేసిన పన్నీరే అని అందరికీ తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.